Dhanusu rasi వారు తమ జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారో, వారి మనస్తత్వం, వారి లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీరు ఎటువంటి బంధాలు లేకుండా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. వీరి మీద ఎవరైనా ఆంక్షలు పెడితే మాత్రం అస్సలు సహించరు. వారికి ఇష్టం వచ్చినట్టుగా మాత్రమే ఉంటారు. ఈ రాశివారు ఎవరితోనూ ఇబ్బందికరంగా ప్రవర్తించరు. అందరితోనూ హుందాగా ఉంటారు. ఈ రాశి వారికి గురువు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి పది మందికి సలహాలిచ్చే స్థితిలోనే ఉంటారు. ఒకరితో చెప్పించుకునే స్థితిలో ఎప్పటికీ ఉండరు. వీరు ఏ రంగంలో ఉన్నా కూడా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. dhanusu rasi వారు ప్రేమని పొందాలంటే ఓపికగా నిరీక్షించాల్సి ఉంటుంది. తొందరపడితే మాత్రం అసలుకే మోసం వచ్చే ప్రమాదం ఉంది. ఈ రాశి వారి మీద ఎటువంటి ఒత్తిడి చేయకూడదు. ఈ విషయాన్ని జీవిత భాగస్వామి తప్పనిసరిగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే వివాహ బంధంలో కొన్ని ఇబ్బందులు మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ప్రభావాన్ని వారి జీవిత భాగస్వామి మీద పడకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ రాశి వారితో ఎంతసేపు మాట్లాడినా బోరు కొట్టదు. ఎంతసేపు అయినా మాట్లాడాలనిపిస్తుంది. ఎదుటి వారిలో ఏదైనా మంచి గుణం ఉంటే దాన్ని ఆచరించడానికి ఇష్టపడతారు. అలాగే నేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. వీరికి తెలిసిన విషయాన్ని పది మందికి చెప్పాలని కోరుకుంటారు. అలాగే వారు కూడా ఆచరించాలని కోరుకుంటారు. dhanusu rasi వారికి చాలా ప్రశాంతంగా, నిదానంగా జీవితం సాగిపోవాలని అనుకుంటారు. ఎటువంటి గోల, గందరగోళం, హడావిడి ఉండకూడదు. ఈ విషయాన్ని కూడా జీవిత భాగస్వామి అర్థం చేసుకోవాలి. వీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత బాగా ప్రేమను కూడా చూపించగలరు. అదే గందరగోళ వాతావరణం ఉంటే వారు గందరగోళ పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. చూసారుగా ఫ్రెండ్స్, dhanusu rasi వారు జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.